ఈరోజు మరి కుప్లూరు గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహం పలగొట్టడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ బీసీ దైవంగా మేము కొలిసే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం నైటు దుండగులు పగలగొట్టడం జరిగింది. మరి గత 2009 నుంచి 2021-22 దాకా కూడా ప్రశాంతంగా ఉన్న మన మాచర్ల నియోజకవర్గంలో మరి 2004 హత్యలు 7 హత్యలు చేసిన నిందితుడిని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ చేశారు. పట్టణాలలో, గ్రామాలలో, వార్డులలో జనాలకి మద్యం తాపించి కులాల వల్ల, అన్నదమ్ముల వల్ల, కులాల వల్ల చిచ్చులు పెట్టి గొడవలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలారా, మీరందరూ కూడా గమనించండి. మన నాయకుడు ఎన్ని గొడవలు జరిగినా కానీ మరి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఏ నాయకుడు కూడా కార్యకర్తలు పిలిచి మరి ఇట్లా చేయండి ఇట్లా చేయండి కూడా మా నాయకుడు చెప్పాలా. మీరు అక్రమాలు చేస్తున్నారు, మేము అన్ని చూస్తూనే ఉన్నాం. మీ అందరికీ బుద్ధి చెప్పే రోజులు తరుణం ఆసనమైంది. ఖబర్దార్, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మా నాయకుడు ఒక కనుసైగ చేస్తే మీరు వార్డులలో, గ్రామాలలో తిరిగే పరిస్థితి కూడా లేదు. ఏ కార్యక్రమం లేకుండా ఊరుకుంటున్నా అనుకుంటున్నారేమో, జాగ్రత్త. మీరు జెండాలకి పైపులు కట్టుకొని కర్రలు కట్టుకొని తిరిగినంత మాత్రం ఇక్కడ ఎవడ ఎడికడిగే ప్రశ్నే లేదు. మా నాయకులు ఒక కనీసం చేస్తే మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు కూడా ఆసన్నమైంది. ఏ కండబొల్లి మాటలు చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టి మీరు గొడవలు సృష్టిస్తున్న మీరు చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నాము. ప్రజలారా, ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, మనందరం కూడా ఒకటే ఆలోచన చేయాలా. ఓటు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తు ఓటేసి అత్యంత మెజార్టీ తోటి ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు గెలిపించి వాళ్ళకి బుద్ధి చెప్పేలాగా మనందరం కూడా చేయాలని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాడు. ఏ వార్డులలో వాళ్ళని ఏలా తీసుకొచ్చి మీ నాయకుడికి మీరే కండవలు వేసుకొని 100 కుటుంబాలు వస్తున్నారు, 1000 కుటుంబాలు వస్తున్నారు, 10 కుటుంబాలు వస్తున్నారని దురప్రసారం చేస్తున్నారు. ఏం కాదు, ఒక కళ్ళం చేస్తున్నాము.